ఆహాలో జూలై నాలుగు నుంచి మార్కెట్ మహాలక్ష్మి సినిమా స్ట్రీమింగ్ కానుంది. ఈ సినిమా ఎప్పుడు థియేటర్లోకి వచ్చిందో ఎప్పుడు బయటికి వెళ్ళిందో కూడా జనాలకు తెలియలేదు. కానీ ఇప్పుడు ఆహాలో మాత్రం రిలీజ్ అవుతుంది ఓటీటీలో మార్కెట్ మహాలక్ష్మి. ఆహా వాళ్ళు అంతా ఇలా ఆడి ఆడని సినిమాలు తీసుకుంటున్నారు ఎందుకో, తనకున్న క్రేజ్ని తగ్గించుకుంటూ వస్తున్నారు ఆహా. అండ్ నెట్ఫ్లిక్స్లో జూలై పంతొమ్మిది నుంచి మహారాజా సినిమా స్ట్రీమ్ అవుతుంది. మహారాజా ఇప్పటికే థియేటర్స్లో వంద కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. ఇప్పుడు నెట్ఫ్లిక్స్లోకి వచ్చి ఓటీటీ ప్రేక్షకులను అలరించనుంది మహారాజా. అలాగే సుమంత్ నటించిన అహం రిబూట్ అనే సైకలాజికల్ థ్రిల్లర్ కూడా ఆహాలో స్ట్రీమ్ అవుతుంది జూలై ముప్పై నుంచి, జూన్ ముప్పై నుంచి సారీ ఆల్రెడీ స్ట్రీమ్ అవుతుంది. ఆహాలో వాచ్ చేయండి. The family man web సిరీస్లో తీసిన రాజన్ డీకే తనతో సమంత కూడా ఒక వెబ్ సిరీస్ ప్లాన్ చేస్తూ వచ్చింది. సమంత కొన్ని రోజుల నుంచి ఆరోగ్యపరమైన ఇబ్బందులతో నటించట్లేదు, కానీ రాజన్ డీకే వెబ్ సిరీస్లో నటించడానికి సమంత గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఫ్యామిలీ మ్యాన్ టూలో నటించినందుకే సమంతకి చాలా విమర్శలు వచ్చాయి బోల్డ్గా నటించినందుకు. అయినా కానీ రాజన్ డీకేతో మళ్ళీ ఒక వెబ్ సిరీస్ చేయడానికి రెడీ అవుతుంది సమంత. చూడాలి, ఇందులో bold content or action content తెలియదు, ఇంతవరకు రివీల్ చేయలేదు. ఏ కంటెంట్తో వస్తారో రాజన్ డీకే చూడాలి.